మీరే చెప్పాలి, చప్పట్లు కొట్టండి. Thank you C M sir, thank you Kandikunta sir, thank you Lokesh sir.
మీరే చెప్పాలి ఒకసారి, మీరే ఒకసారి చెప్పండి.
మన ఎమ్మెల్యే సార్కి దండిగా పోయా.
మాకు ఒకరికి కూడా పిల్లలకు అమ్మఒడి సరిగ్గా పడ్డం లేదు. ఈ ప్రభుత్వంలో పిల్లలు ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా అందరికీ పిల్లలకు చదువులకు డబ్బులు ప్రభుత్వం మాకు అందజేసింది. తల్లికి వందనం అందరికీ పడింది. పిల్లలకు చదువులకు ఉపయోగపడుతుంది. కందికుంట వెంకటప్రసాద్ సార్కు, సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. లోకేష్ సార్కి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పిల్లల ప్రభుత్వంలో మాకు దేవుడి దయ వల్ల ఈ ప్రభుత్వం ఇట్లే ఉంటే పిల్లలు కొనసాగుతారు. ఏం నవ్వుతావు?
గత ప్రభు గత ప్రభుత్వంలో ఒకరికే డబ్బులు పడతా ఉన్నది. ఈ ప్రభుత్వంలో పిల్లలు ఎంతమంది ఉంటే తల్లుల అకౌంట్లో అంత డబ్బులు వేయడం జరుగుతుంది. అందుకోసము సీఎం గారికి, లోకేష్ గారికి, కంది
సార్కి, Kadiri ఎమ్మెల్యేకి.
Kadiri M L A
కదిరి కందికుంట ఎమ్మెల్యే గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
very good, చప్పట్లు కొట్టండి.
జగన్ ప్రభుత్వంలో ఒక పిల్లకి పడతా ఉండే డబ్బులు. ఈ ప్రభుత్వంలో సీఎం గారి ప్రభుత్వంలో వచ్చినప్పుడు నా ఇంట్లో ఉమ్మడి కుటుంబం నలుగురు పిల్లలకు పడింది.
బాగా మాట్లాడినాము.
నలుగు నలుగురు పిల్లలకు పడింది. చంద్రబాబు నాయుడు గారికి, మన కందికుంట వెంకట ప్రసాద్ గారికి, లోకేష్ బాబుకు ధన్యవాదాలు.
అంతే. చెప్పమ్మా.
సార్, పోయిన ప్రభుత్వంలో ఒక బిడ్డకు పడింది సార్ నాకు. ఈ ప్రభుత్వంలో ముగ్గురు బిడ్డలు పడింది సార్. కందికుంట సార్, మీకు వందనాలు.
అందరికీ నమస్కారం. తల్లికి వందనం ప్రోగ్రాం ఈరోజు ఆరో వార్డు నందు నిర్వహించడం జరిగింది. కృతజ్ఞతగా ఈ వార్డులో ఉన్న తల్లికి వందనం లబ్ధిదారులు సీఎం గారి చిత్రపటానికి, లోకేష్ గారి చిత్రపటానికి, అలాగే కూటమి నేతల చిత్రపటాలకి, కదిరి ఎమ్మెల్యే గారి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తల్లికి వందనము లబ్ధిదారులంతా పాల్గొని వాళ్ళ కృతజ్ఞతను తెలియజేశాడు. అదేవిధంగా గతంలో మన ఆరో వార్డుకు సంబంధించి జగన్ గారు నూట ఎనభై ఆరు మంది పిల్లలకు మాత్రమే ఈ ఆరో వార్డు తరఫున ఇచ్చినాడు. ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము, ముఖ్యంగా కదిరి ఎమ్మెల్యే గారు ప్రసాద్ అన్న గారు ఈ తల్లికి వందనం అనేది ఐదు వందల ఇరవై మందికి, గతంలో కేవలం నూట ఎనభై ఆరు మందికే ఇచ్చేది, ఇప్పుడు ఐదు వందల ఇరవై మందికి తల్లికి వందనం ద్వారా ఆరో వార్డు ప్రజలకందరికీ పిల్లలకి ఇవ్వడం జరిగింది. సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
అవి కానీ చెప్పి.